కోసలదానికి మనం పరిగెడుతున్నాం.
సో నేను ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని. సో రాజకీయం అనేసరికి చాలామంది స్వతహాగా వాళ్ళు లబ్ధి పొందడానికి రాజకీయ పార్టీలో వస్తున్నారు, పార్టీ పరంగా వెళ్తున్నారు. నేను చెప్ ముఖ్యంగా మాట్లాడుతుంది గిరిజన ప్రాంతంలో జరిగే సన్నివేశాల గురించి. సో ఏదైతే ఉందో గిరిజన ప్రాంతంలో గిరిజన జాతి అంటే మనుగడ పోతుంది, అంతరించిపోయే కాలం దగ్గరలో వస్తుంది. సో గిరిజన ప్రాంతాన్ని కాపాడే నాయకుడు లేరు, అలాంటి నాయకుడు మాకు కావాలి, పార్టీ కోసమో ప్రలోభ కోసమో కాకుండా గిరిజన జాతి కాపాడే నాయకుడు మాకు కావాలని చెప్పి ప్రజల నుంచి చాలా వరకు వస్తున్నాయన్న. సో దాని గురించి ఏంటి అంటే బుల్లిబాబు గారు స్వతహాగా గిరిజన జాతి కాపాడే వ్యక్తేనా, సొంతంగా పార్టీ పార్టీలో వెళ్ళి పనిచేసే వ్యక్తేనా?
వాస్తవంగా తమ్ముడు, మీరు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న.
ఉమ్. ఉమ్.
ఇది ప్రతి ఒక్క అంటే వ్యక్తిగత స్వార్థం లేకుండా నిజంగా మన గిరిజన ప్రాంతం కోసం, మన గిరిజన జాతి కోసం ఆలోచించేటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఈ తెలుసుకోవాల్సిన అంశాలు.
ఉమ్. అవును. ఉమ్.
అలానే నేను ఎవరికి కించపరిచే వ్యక్తిని కాను, కించపరిచే ఉద్దేశం నాకు అంతకన్నా లేదు.
అవును.
కానీ వచ్చినటువంటి విధానం ఈరోజు పార్టీకి వచ్చిన ముందు, పదవి రాకుండా ముందు ఎన్నో మాటలు చెప్తున్నాం మనం.
ఉమ్. అవును.
పదవి వచ్చిన తర్వాత ఈ కార్యకర్తలు నిర్లక్ష్యం చేస్తున్నాము.
ఉమ్.
మన ఐడెంటిటీ, మన మనం ఎవరు?
అవును.
ఈరోజు నేను ఒక కార్పొరేషన్ చైర్ ఒక కార్పొరేషన్ చైర్మన్ అయినంటే నేను ట్రైబల్ కాబట్టి నాకు ఇచ్చారు.
ఉమ్. అవును.
లేదనుకుంటే నాకు ఈ ట్రైబల్ కార్పొరేషన్ కాకుండా వేరే కార్పొరేషన్ ఇవ్వాలి, లేకపోతే వేరే పదవి ఇవ్వాలి.
అంతే కదా.
ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే మనకు రిజర్వేషన్ ఉంది కాబట్టి మనకి ఇస్తున్నారు.
ఉమ్. ఓకే.
ఈ గిరిజన వాడు ఇప్పుడిప్పుడే మనం ఆర్థికంగా సామాజికంగా ఎద ఎదుగుతున్నాం.
ఉమ్. అవును.
పదవకాలం ఉన్నప్పుడు అందరికీ సమాన భావంతో చూసామా లేదా అనేటువంటిది కావాలి.
ఉమ్.
నాకు ఈరోజు నేను ఒక చైర్మన్ అన్నా నాకు గౌరవం లేదు, అసలు అలాంటి మెంట మైండ్ సెట్ నాకు లేదు.
ఉమ్.
నేను ఎప్పుడు కార్యకర్తలతో హాయ్ అంటే బాయ్ అంటే బాయ్ లాగా తిరిగేవాళ్ళు.